నమస్తే, నేను ప్రియా, welcome to Andhra news. Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వారి గ్రామంలో వేంచేసి ఉన్న జగన్మోహిని కేశవస్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మంగళ వాయిద్యాల కోలాటం నృత్యాలతో గ్రామోత్సవం జరిగింది. అనంతరం ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లను కళ్యాణం నిర్వహించారు. ఆలయ ఈవో కృష్ణ చైతన్య, సూపరింటెండెంట్ శ్రీనివాస్ సిబ్బంది భక్తులకు ఏర్పాటు చేశారు.
కేవలం తదులోపరాయ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే యుగం స్మరామి.
యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర.
తత్ర శ్రీ.
ఓం కేశవాయ నమః. ఆత్రేయపురం మండలం ర్యాలి గ్రామంలో వేంచేస్తున్న శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి యొక్క వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఈరోజు పదిహేడో తారీఖు బుధవారం ఉదయం ముందుగా స్వా స్వామివారిని అమ్మవారిని పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెలను చేయుట, అదేవిధంగా ఈవినింగ్ సాయంత్రం నాలుగు గంటలకు గ్రామోత్సవం నిర్వహించడం అనేది, తదుపరి అంకురార్పణ ధ్వజారోహణ అనే కార్యక్రమంతో ప్రారంభించి ఎనిమిది గంటల ముప్పై నలభై ఐదు నిమిషములకు శ్రీ స్వామివారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం దివ్యంగా నిర్వహించబడుచున్నది. అదేవిధంగా ఇరవై మూడవ తారీఖున సదస్యం కార్యక్రమము, తరు తదుపరి చక్ర స్నాన కార్యక్రమము, ఇరవై నాలుగో తారీఖున శ్రీ పుష్పోత్సవం కార్యక్రమాలతో ఈ దివ్య కళ్యాణ మహోత్సవాలు ముగిచున్నవి. కావున భక్తులందరూ వచ్చి దర్శించి శ్రీ స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరడమైనది. శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో బా పాల్గొనే భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడమైనది. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓం కేశవాయ నమః.